ఫ్రెండ్స్, బిర్యానీ అంటే ఇలా ఉండాలి. జీవితంలో ఎన్నిసార్లైనా తినాలనిపించే బిర్యానీ ఇది. మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంది టేస్ట్. మామిడికాయ బిర్యానీ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది, perfect.
Hi friends, welcome to Srichenna channel Telugu. Friends, నేనైతే ఈరోజు బిర్యానీ చేస్తున్నా, వెజిటేబుల్ బిర్యానీ. చాలా బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఎంత బాగుంటుంది అంటే ఎప్పుడు నాన్ వెజ్ అయినా వెజిటేబుల్తో కూడా ఇలా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. చూడడానికి తినడానికి ఎంతో ఇష్టంగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందు అయితే రైస్ కడుక్కోవాలి. నేను 2 గ్లాసుల రైస్ తీసుకున్నాను, మామూలు రైస్ ఇవి. ఫ్రెండ్స్, నేను ఒక బౌల్ పెట్టుకున్నాను బిర్యానీ కోసం. మీకు మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ముందుగా సన్నంగా తరిగిన పచ్చిమిర్చి వేసుకుందాం, కొత్తిమీర, కరివేపాకు. కొద్దిగా ఫ్రై అయ్యాక క్యారెట్ వేసేసుకుందాం, సన్నగా తరుపుకున్న మామిడి ముక్కలు. మినిట్స్ మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, కొద్దిగా వేడైన తర్వాత దొడ్డుగా కట్ చేసుకుని ఆనియన్ ముక్కలు వేసేసుకుందాం. ఇందులోనే బిర్యానీ మసాలా, పువ్వు, దాల్చిన చెక్క ఇవన్నీ ఉన్నాయి ఇందులో. బిర్యానీ ఆకు ఒకసారి మిక్స్ చేసుకుందాం, కలుపుకుందాం. ఇలా 5 మినిట్స్ వరకు మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇంగ్రీడియంట్స్ అంతా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు 3 గ్లాసుల వాటర్ పోసుకుందాము. 2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాస్ అయితే చింతపులుపు, ఇది ఒక గ్లాస్ చింతపులుపు పోసుకున్నాం. ఇంకా 2 గ్లాసులు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇది ఒక 5 మినిట్స్ మరగనిద్దాం. ఫ్రెండ్స్, పులుపు కొద్దిగా మరిగిన తర్వాత అందులో అల్లం పేస్ట్ వేసేసుకుందాం ఒక స్పూన్. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. వేసుకున్నాను వాటరు. ఒక 10 నిమిషాలు హైలో పెట్టుకొని వేడి చేద్దాం వాటర్ని. ఫ్రెండ్స్, మరిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత నానబెట్టుకున్న, గంట సేపు నానబెట్టుకున్న రైస్ వేసుకుంటున్నాను నేను. ఇవి బాస్మతి అయితే కావు, మామూలు రైస్.
ఒక 10 నిమిషాలు మూత పెట్టి బాగా మరగనిచ్చేద్దాం. ఫ్రెండ్స్, 90% అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇది మామూలు బిర్యానీ, మనం ఏదైనా కర్రీ చేసుకుంటే కర్రీ బిర్యానీ అవుతుంది. మీరు ఏదైనా కర్రీ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే పప్పు ఉంది, ఈ పప్పు వేసుకుంటున్నాను. ఈ పప్పు కర్రీ ఎలా చేసుకోవాలో ఆ వీడియో కూడా ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఇది కూడా చాలా బాగుంటుంది పప్పు. దీన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఏదైనా వెయిట్ పెట్టుకుందాం. ఇలా వెయిట్ పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, 5 మినిట్స్ అయిపోయింది. ఇలా వచ్చేసింది బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ. ఇది పసుపు ఫుడ్ కలర్తో కలుపుకున్నాను. ఫ్రెండ్స్, చివరిగా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, వెజిటేబుల్తో చేసిన బిర్యానీ చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకు కర్రీ లేకున్నా కానీ దీనే తినేసి అంత బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటాను. నాకు మీ సపోర్ట్ ఇలాగే కావాలి. Thank you so much. Bye.
బా ఫ్రెండ్స్, ఎంత బాగుంది చెప్పాలన్నా. దీనికి కర్రీ కూడా పనిచేయదు, బిర్యానీ చికెన్ మటన్ కూడా పనిచేయదు. అంత బాగుంది, అంత టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి.